నేను మే సుమా, ఏపీ ట్వంటీ వన్ న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ ట్వంటీ వన్ న్యూస్ ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అనంతపురం జిల్లా రాప్తాడు మండలం ఆటోనగర్ వద్ద సిద్ధం సభకు ఏర్పాట్లు చురుగ్గా కొనసాగాయి. ఈ నెల పద్దెనిమిదిన నిర్వహించనున్న సభలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొననున్నారు. ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ రఘురాంతో పాటు గుంతకల్ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి సభ ఏర్పాట్లను పరిశీలించారు. వీరితో పాటు రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారుడు ఆలూరు సాంబశివారెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు పైలా నరసింహయ్య పాల్గొన్నారు.
నాయకులకు, కార్యకర్తలకు, ఈ రాష్ట్ర ప్రజలకు దశాదిశ నిర్దేశాన్ని ఇస్తుందని చెప్పి భావిస్తాను. తప్పకుండా సభ భారీ స్థాయిలో విజయవంతమవుతుందని చెప్పి మేము అంచనాలు వేస్తున్నాం.
ఆ రోజు దాంట్లో యాభై శాతం పెట్టినప్పుడే పెద్ద ఆ, వాళ్ళందరూ కూడా పెద్ద ఇది చేస్తామని చెప్పాడు, తెలుగుదేశం మాట్లాడారు. మరి ఈ రోజు ఏమని మాట్లాడతారు మాకు అర్థం కాదు. ఇది ఒక
గిరు ఎవరు నువ్వు? దిగినా, కిందికి దిగినా, కిందికి దిగ, కిందికి దిగినా కొద్దిగా. క్యాండిడేట్ కదా వాళ్ళు.